వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి వాళ్ళ తాలూకా ఆలోచన ఒకటే. ఈ యొక్క రాష్ట్రంలో బీసీలు అభివృద్ధితోనే రాష్ట్ర అభివృద్ధి, బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నుముక. అటువంటి వారి విషయంలో మనం సరైన చర్యలు తీసుకోవాలి. బీసీలకు ఆర్థికంగా అదేవిధంగా వాళ్ళ తాలూకా జీవన విధానంలో పెనుమార్పులు తేవాలి అన్నటువంటి విధానం తెలుగుదేశం పార్టీ విధానం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అయితే ఇటీవల 5వ తేదీన అమరావతిలో జై హో బీసీ అన్నటువంటి విధానంతో ఒక డిక్లరేషన్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ముందుకు పోతున్నారు. ఇదిగో మన వాళ్ళు కూడా ఆ డిక్లరేషన్లో పాల్గొనడానికి వెళ్తున్నారు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకు ముందు చర్యగా ఈవేళ బీసీల కులాలేంటి, వారి తాలూకా ఆలోచనలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేయాలి అన్నటువంటి అంశాల మీద కాస్త చర్చ జరగాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమాన్ని మా వాళ్ళంతా ఏర్పాటు చేయడం, నన్ను కూడా పిలవడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా బీసీలు ఒకప్పుడు చాలా ఉన్నతమైన వాళ్ళు అయినప్పుడు కూడా బ్రిటన్లో ఇండస్ట్రియలైజేషన్ వచ్చిన తర్వాత బీసీల తాలూకా వృత్తులు దెబ్బతిన్నాయి. వాళ్ళ జీవన విధానంలో కూడా చెప్పాలంత దెబ్బ తగిలింది. ఆ యొక్క దెబ్బ నుంచి తేరుకోవాలి అన్నటువంటిదే ఈవేళ తెలుగుదేశం పార్టీ నినాదం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే మొదటి నుంచి కూడా తెలుగుదేశం విద్య, అదేవిధంగా ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా చెప్పాలంటే వ్యాపార రంగాలలో ఈవేళ అన్ని విధాల బీసీలకు అవకాశాలు ఇవ్వాలి అన్నదే తెలుగుదేశం సిద్ధాంతం అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే ముఖ్యంగా చెప్పాలంటే ఈవేళ బీసీలకు సంబంధించి దేశంలోనే ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ కోసం చెప్పి రెసిడెన్షియల్ కాన్సెప్ట్ని విపరీతంగా తీసుకెళ్లారు. అందువల్ల క్వాలిటేటివ్ ఇన్స్టిట్యూషన్లో చదువుకున్నటువంటి బీసీల వల్ల ఈవేళ చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు ఐఏఎస్, ఐపీఎస్లో కూడా అనేక మంది ఈవేళ బీసీలు భాగస్వామ్యం వహించారంటే దాంతటికి కారణం రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఉపాధి విషయంలోకి వస్తే ఆనాడు ఆదరణ పెట్టడం జరిగింది. ఆదరణతో క్వాలిటేటివ్ మిషనరీ ఇస్తే వీళ్ళు కామన్ ఇచ్చేటప్పుడు ఆ రుణాలు కూడా సబ్సిడీ ఇవ్వాలి అన్నటువంటిదే తెలుగుదేశం సిద్ధాంతం అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, అందుకే స్కిల్ మేనేజ్మెంట్ అన్నటువంటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈవేళ బీసీలకు కావాల్సింది ఒకటే, ఉపాధి కావాలి. ఉపాధి వస్తేనే ఆర్థిక రంగంలో వాళ్ళు ముందుకు వెళ్తారు అన్నటువంటి ఉద్దేశమే ఈవేళ మన తాలూకా ఉద్దేశం. అదే ఈవేళ తెలుగుదేశం పార్టీకి మనందరం తెలియజెప్పడానికి కృషి చేస్తున్నాం అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే qualitative institution should be improved, ఇంకా ఎక్కువ చేయాలి. అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ విషయంలో, ఈ యొక్క స్కిల్ మేనేజ్మెంట్ విషయంలో ఇంకా బ్రహ్మాండమైన స్కీమ్స్ తీసుకోవాలి. అదేవిధంగా చెప్పాలంటే ఈ యొక్క బ్యాంకు రుణాలు, అదేవిధంగా సబ్సిడీ విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి అన్నదే మన తాలూకా డిమాండ్, అదే మన తాలూకా అభిప్రాయం అని చెప్పి మనం ఈవేళ తెలియజేయడానికే ఈవేళ మనంతా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి సందర్భంలో ఈవేళ చెప్పాలంటే జగన్ వచ్చారు, రమారమి 30 స్కీమ్స్ ఆయన డ్రాప్ చేశారు. అటువంటి డ్రాప్ చేసిన స్కీమ్స్ మళ్ళీ అధ్యయనం చేయాలి. ఏ యొక్క స్కీమ్ వల్ల ఎవరు బాగుంటుంది అన్నట్టు విషయం మీద కూడా మనం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయంలో కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే సందర్భంలో బీసీలు అందరూ కలిసి తమ తాలూకా సమస్యల్ని పరిష్కరించుకోవడానికి అని చెప్పి మండల స్థాయిలో ప్రతి దగ్గర కూడా మండలంలో ఒక ఆఫీస్, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఒక భవన్ నిర్మాణం కోసం గతంలో ప్రభుత్వం అనుకున్నారు, కొంత చేశారు. అటువంటి పరిస్థితుల్లో పునరుద్ధరణ జరగాలి అన్నటువంటి మన తాలూకా భావన అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అటువంటి సందర్భంలో ఒకటే చెప్తున్నాం, బీసీలు అధిక శాతమైన వాళ్ళు ఈవేళ. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ జనగణన కూడా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అంకెలు కూడా బ్రహ్మాండంగా తెలుస్తాయి అంటే మా తాలూకా ఆలోచన అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీలు అంటే కష్టజీవులు, బీసీలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ అక్కడ ఉన్న మౌలిక సదుపాయాల కోసం పనిచేసే వ్యక్తులు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో బీసీల అవసరాల గురించి వ్యవసాయాన్ని కూడా అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే బీసీలు చాలామంది వ్యవసాయంలో కూడా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మేము ఒకటే కోరుతున్నాం, బీసీల గురించి ఇవాళ చెప్పాలంటే ఆధునీకరణ వ్యవసాయంలో జరగాలి అన్నటువంటి ఉద్దేశంతో గతంలో మనం స్ప్రింక్లర్స్ ఇచ్చాము. అదేవిధంగా అనేక రకాలైనటువంటి విధానాలతో యాంత్రీకరణ చేయాలి అని ముందుకు పోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాంత్రీకరణకు స్వస్తి చెప్పింది అన్నటువంటి విషయం మనందరికీ తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. బీసీల జీవన విధానం, గ్రామీణ ప్రాంతాల వృత్తులు, గ్రామీణ ప్రాంతాల జీవన విధానం అయినటువంటి వ్యవసాయం అన్ని కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తే తప్ప బీసీల అభివృద్ధి సాధించలేమని చెప్పి మేము మనం ఈ సందర్భంగా మనం చేస్తూ, ముఖ్యంగా ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని చక్కనటువంటి డిక్లరేషన్ ఇవ్వాలి అన్నదే మన తాలూకా ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. తప్పకుండా మీ అందరూ కలిసి ఒక నివేదిక తయారు చేసి ఇక్కడ కులాలు ఏంటి, ఆ కులాలకు కావాల్సినటువంటి అవసరాలు ఏంటి, ఆ అవసరాల ద్వారా ఆ కులాన్ని ఎలా అభివృద్ధి చేయగలం అన్నటువంటి విధానంలో ఒక నివేదిక తయారు చేసి మనం వీళ్ళంతా వెళ్తున్నారు, వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నివేదిక తీసుకెళ్లి పార్టీలో మనం కూడా డిస్కషన్లో పెడతామని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే సందర్భంలో we are also contributors to the declaration అన్నటువంటి ఉద్దేశంతో మనం కూడా ఓన్ చేసుకోవాలి. ఎందుకు ఓన్ చేసుకోవాలంటే ఎప్పుడైనా ఒక కార్యక్రమాన్ని ఓన్ చేసుకునేటప్పుడే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి అన్నటువంటి మనం ఇటీవల గమనిస్తున్నటువంటి విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. పార్లమెంటరీ డెమోక్రటిక్ స్పిరిట్ ఏంటంటే ఒక్కసారి మనం అధ్యయనం చేసుకుంటే ఫంక్షనరీగా ఉండాలి. Everybody should participate in democracy. Everybody should participate in the development of the activity. Everybody should know what is going to be done అనేది కూడా తెలియాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తూ.
జై హో బీసీ, జై హో బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన. అమ్మ లక్ష్మీదేవి గారి నాయకత్వం, అమ్మ లక్ష్మీదేవి గారి నాయకత్వం, అప్పల సూర్యనారాయణ గారి నాయకత్వం, అప్పల సూర్యనారాయణ గారి నాయకత్వం, రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం.